శ్రీరామ్. మనము హంపి విరూపాక్ష దేవాలయం దగ్గర ఉన్నాము. శ్రీకృష్ణదేవరాయల వారు ఇక్కడ దేవాలయానికి వచ్చినప్పుడు కూర్చుండే ప్రదేశం ఆ మండపం. ఇక్కడ వారి కాలంలో రత్నాలు పోసి అమ్మేవాళ్ళు. అవన్నీ షాపింగ్ కాంప్లెక్స్. రెండు పక్కల షాపింగ్ కాంప్లెక్స్ ఉండేవి. ఈ బజార్ విరూపాక్షి దేవాలయానికి వెళ్తుంది. ఈ బజారు రెండు పక్కల మణులు రాసులుగా పోసి అమ్మేవారు. కృష్ణదేవరాయల వారు వచ్చినప్పుడు ఆ కనపడే మండపం మీద కూర్చుండేవారు. ఇదంతా షాపింగ్ కాంప్లెక్స్. రోడ్డుకి ఇరువైపులా దుకాణాల సముదాయం ఉండేవి. ఈ రోడ్డు మీద రాసులు పోసి రత్నాలు అవి రాసులుగా పోసి అమ్మిన ప్రదేశం. అటువంటి ప్రదేశంలో ఈరోజు చాలా ఇదిగా ఉన్నది. దీన్ని కూడా గవర్నమెంట్ వారు డెవలప్ చేస్తే బాగుంటుంది. మనకు కనబడేది గాలి గోపురం. ఇదంతా పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉన్నది. అందువల్లనే ఇంతకాలం జాగ్రత్తగా భద్రపరచగలిగారు. దీన్ని.